కొంచెంసేపు పిలిచి ఇప్పుడు వచ్చేస్తాం.
హ్మ్.
దా ఇట్రా.
ఇక్కడికన్నా ఇంకో పిల్లల కాడికేనండి నేను వచ్చేది. ఆ తర్వాత నుంచి సన్నీ అని చిన్నిగాడు వచ్చింది వాళ్ళ ఊరు నుంచి, వాళ్ళిద్దరు వచ్చేసి పెడతారు అన్నం. నాకు కాస్త పని ఉంది.
బుడ్డిదేది వచ్చిందిగా.
సారీ, గుడ్డాన్ని మీద తల మీదే పోసా, అయినా సరే అన్నం తింటుంది,
ఉమ్.
పోసినా పర్లేదు అనేసి. ఆ పిల్లల కాడికి అవసరం లేదుగా, పాలు పాలు ప్యాకెట్ పోసేస్తా వీళ్ళ పిల్లలకి రా.
ఉమ్. పిల్లలకి ఎందుకు తల్లి పెట్టుకో, మీ తల్లి దగ్గర పాలు తాగుతుంది అవి. సెర్లాక్ ఉంది, సెర్లాక్ పెడదు కానీ బండిలో సెర్లాక్ ఉంది.
సరే అయితే ఓకే. అవునా,
ఆ సెర్లాక్ కాకబెట్టి సెర్లాక్ చేసావు అనుకో, అప్పుడు పెడదాం. మళ్ళీ పాలు ఎందుకు అది.
చేపల మార్కెట్ దగ్గర పెట్టేసేసి అప్పుడు దానికి మళ్ళీ పాలు పోసాను.
ఉమ్.
రాజుగా నువ్వు ఎందుకు ఇటు వచ్చు? ఉండ తల్లి, అటు వస్తా నీకు. వాడికి అటే వెళ్దాం నాన్న, వీళ్ళు తిన్నెవరు వీళ్ళని.
ఆ, పాట వెళ్దాం మరి.
ఇంకో ఆకేసేసి రా రా.
రే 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 నువ్వు అయిపోయావు, ఆగురా, ఇట్రారాడు. అదే అరుస్తున్నారు అసలు వీళ్ళు. ఆ,
ఇటు పిల్లి ఇటు వచ్చిందన్నా, ఏం చేస్తావు?
బాలేదా?
అదిగో బుట్టిది ఇప్పుడు కనిపించింది.
ఓ
హాస్పిటల్ తీసుకెళ్దాం అంటే ఎప్పుడు తీసుకెళ్దాం? రేపు ఆదివారం ఇంకా.
అవును,
ఆకివ్వు ఆకివ్వు, తను పెడదా.
అది ఎటు నుంచి ఎడితే వెళ్తుందో అర్థం కావట్లేదు
అదే పగలేం కనిపించట్లేదు, తీసుకెళ్ళాలి అదే ఇప్పుడు.
అసలు. ఇప్పుడు కూడా సడన్ గా చూపించింది.
అందుకని షార్ట్ వీడియో తీ, నువ్వు డాక్టర్ గారికి పంపిస్తాను నేను, మెడిసిన్ తీసుకొచ్చి ఆమె తీసుకొని.
అరే అది చూసావా నేను లడ్డు? చిన్ని, నేను పైకి వెళ్ళేసి వస్తా, నువ్వు వేడిగా ఉండు.
హ్మ్. హ్మ్. ఆ! పైన ఎవరున్నారు?
చెప్తా ఒక పని.
ఆ! సరే.
నువ్వు.
నా తిను.
పోనిచ్చే ముందలు చెప్పురు, బకెట్ తీసుకుంటా.
తీసుకో. ఇప్పుడు చేస్తారా ఈ బండా? ఈ బండి అటు అడగ పెట్టాడు. అటే అటే. ఒక 2 నిమిషాలు అయిపోయింది, తక్కువ పెట్టాలి. అదే అన్నం చినిగిపోతుంది తెత్తంటే. దా. తినండి. ఏంట్రా కరెంట్ మొత్తం చేసాడు ఈరోజు, నిన్న రోజు కొంచెం.
ఆహా, ఏంది మరి?
ఏం మరి?
అరే కానీ చల్లటి గాలి తోలుతుందిరా ఇటు సైడ్, ప్రశాంతంగా ఉంది.
అవును. సరే, ఓకే, ఓకే, అలా అని చెప్తా.
ఉమ్?
అలాగే అని చెప్తాను.
ఉమ్.
సరే సరే, ఏమన్నా నేను నిన్ను డైట్ రా, నువ్వు ఆడ వద్దులేడు, తిను ఏడు తిన్ను. దా. కొంచెంసేపు పిలిచి ఇప్పుడు వచ్చేస్తాను.
ఉమ్.
దా ఇట్రా. అరమ్మాకు. నేను ముగ్గురికి ఇక్కడ పెట్టేసి మిగతా వాళ్ళకి పైన పెడతా.
ఆ. ఇంకా వస్తూనే ఉన్నారు.
ఉం? వస్తారు వచ్చేసి.